నమస్తే అన్న, పేరనా?
నమస్తే. శ్రీనివాస్.
శ్రీనివాస్ అన్న గారు, మనం చూసుకున్నట్టయితే ఇప్పుడు జూబ్లీహిల్స్ బై ఎలక్షన్స్ వచ్చేసినాయి. ఇటు ప్రచారాలు కూడా హోరాహోరీగా జరుగుతున్నాయి. మరి ఏ పార్టీని ప్రజలు ఎంచుకోబోతున్నారు?
బీజేపీ.
ఎందుకని బీజేపీ?
ఇక అన్నీ చూసిర్రు కదా ఇంతకుముందు. ఇంతకుముందు బీఆర్ఎస్ వాళ్ళకు రెండు సార్లు ఇచ్చారు, మొన్న కాంగ్రెస్ కూడా ఇచ్చారు, అంతకుముందు కాంగ్రెస్ని చూసిర్రు. కానీ ఇక ఇప్పుడు మాత్రం బీజేపీకి ఇవ్వాలనుకుంటారు అందరు. బీజేపీ.
అన్న, ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే ఇక్కడ మొత్తం స్లమ్ ఏరియాలే ఉన్నాయి ఎక్కువ. ఆ, పదేళ్ళ అధికారం బీఆర్ఎస్ ఉంది, అంతకుముందు కాంగ్రెస్ ఉంది అన్నారు. మరి బీజేపీ వస్తే ఈ స్లమ్ ఏరియాలను డెవలప్మెంట్ చేస్తారంటారా?
బీజేపీ వాళ్ళు చెప్తే చేస్తారు, నమ్మకం ఉన్నది. ఎందుకంటే ఇంతకుముందు వాళ్ళని చూసిర్రు, అలా నమ్మలేరు. కానీ ఇప్పుడు బీజేపీ వాళ్ళు ఏదైనా మాట ఇస్తే చేస్తున్నారు వాళ్ళు. ఇప్పుడు మోడీని చూసినావు కదా, మోడీ ఎట్లా చేస్తున్నాడు అట్లా మోడీ లెక్క వీళ్ళు కూడా చెప్తామంటారు, వీళ్ళు చేస్తామంటారు. ఒక్కసారి అవకాశం ఇచ్చి చూద్దాం మనం కూడా. ఇప్పుడు ఇద్దాం, అన్ని ఎంతో మందికి వేసినాం, ఎంతో మంది గెలిచిర్రు, ఓలేం వేయలేరు. మరి ఒక్కసారి వీళ్ళకి ఇస్తే ఏం పోతుంది? అందరికి అంతే అనుకుంటారు అట్లా. ఈసారి మాత్రం బీజేపీ అంటారు.
సల్మాన్ ఖాన్ పేరు విన్నారా మీరు?
ఏ సల్మాన్ ఖాన్?
హెచ్వైసి సల్మాన్ ఖాన్ అని.
నేను వినలే, పేరు వినలే.
ఓకే సరే, ఇప్పుడు మొత్తం మరి అన్న ఎంత మెజారిటీతో గెలవచ్చు?
మొత్తం మీద గెలుస్తాడే, పక్కా గెలుస్తాడు ఈసారి, పక్కా గెలుస్తాడు.